రైతు భరోసాకు నో సీలింగ్, స్కీమ్ అమలుకు రిమోట్ సెన్సింగ్ సహకారం అంటూ, మరి రిమోట్ సెన్సింగ్ తోని సహకారం తీసుకుంటే అది ఎంతవరకు లబ్ధి చేకూరుతుంది అనేది రైతులకి ఒకసారి చూద్దాం. సాగు చేసే భూములన్నింటికీ సాయం. అట్లా ఇక ఇట్లా ఏమనుకున్నారంటే ఇక ఈ 5 ఎకరాలు, 7 ఎకరాలు, 10 ఎకరాలు స్లాబ్ పెట్టి మళ్ళా అంతకంటే ఎక్కువ భూములతో కంటవుడు ఎందుకు, సప్పుడు చేయక ఎంత వ్యవసాయం చేసుకుంటారో వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది. ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళు చేసుకునే వ్యవసాయ కమతాలను కనుక గుర్తించి వాటి లెక్క తీసి దానికి రైతు భరోసా వేసేస్తే ఇక ఎవరితోని ఏ పంచాయతీ ఉండదని చెప్పేసి అనుకున్నారు. అయితే ఇక్కడ సంక్రాంతి నుంచి అమలు ఇదైతే ఊరిస్తా ఉన్నారు. ఇక సంక్రాంతికి ఇట్లా స్టార్ట్ కాకపోవాలి బిడ్డ, మీ అందరికి సంక్రాంతి ఉంటది, ఇక అందరికి సంక్రాంతి అవుతుంది. ఎందుకంటే ఊరిచ్చి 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 ఎగబడతాయి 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 అని చెప్పి ఆశ పెడతా ఉన్నారు. మరి రైతులు అయితే ఎదురు చూస్తా ఉన్నారు. రుణమాఫీ సగం విడిచిపెట్టారు కాబట్టి రైతు బంధు కూడా పడుతుందా పడదా అని అనుమానంలో ఉన్నారు. ఏటా 2 విడతలుగా పంపిణీ అంటూ ప్రతి సంవత్సరం 2 సార్లు, ఇదేమి గొప్ప కాదు. కానీ గతంలో ఆయన్నే పెద్ద మనిషి 3 సార్లు వేయాలి, 2 పంటలకే వేస్తారా, 3 పంటలు పండించుకుంటారు లేరా ఈ రాష్ట్రంలో, 3 సార్లు వేయాలని చెప్పినోడు ఇలా 2 సార్లు వేస్తారని డిసైడ్ అయిపోయినట. ఈ నెల 30న జరిగే కేబినెట్ భేటీలో నిర్ణయం అంటూ ఈ కేబినెట్ భేటీలో డిసైడ్ చేస్తారట. సాగు చేసే భూములన్నింటికి ఈ కేబినెట్ భేటీ అని ఎప్పుడో 3 నెలల నుంచి ముచ్చట చెప్తా ఉన్నారు. ఇవి అయిపోతుంది, ఇప్పుడు వస్తుంది, అప్పుడు వస్తుంది, ఇక ఈసారి డిసైడ్ అయిపోయింది, అసెంబ్లీలో చర్చిస్తాం అన్ని చెప్తా ఉన్నారు. అదేది అయితే సాగు చేసే భూములన్నింటికి రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం అభిప్రాయానికి వచ్చినట్టు తెలిసింది. ఎలాంటి సీలింగ్ విధించకుండా ఈ స్కీమ్ ను అమలు చేసేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్టు టాక్. ఇందులో భాగంగా సంక్రాంతి నుంచి ఈ పథకం ద్వారా ప్రతి ఎకరాకు 7,500 చొప్పున ఏటా 2 విడతలుగా లబ్ధిదారుల సాయం అందించనుంది. బీడు భూములు, గుట్టలు, కొండలు, ఫామ్ హౌస్లకు ఈ స్కీమ్ అమలు చేయొద్దని రేవంత్ సర్కార్ నిర్ణయించుకున్నది. సాగు చేస్తున్న భూములను గుర్తించేందుకు ఫీల్డ్ లెవెల్ రిపోర్ట్ తో పాటు శాటిలైట్ ఇన్ఫర్మేషన్ తీసుకునేందుకు రెడీ అవుతుంది. ఈ నెల 30న జరిగే రాష్ట్ర కేబినెట్ సమావేశంలో రైతు భరోసా విధి విధానాలకు ఆమోద ముద్ర వేయనున్నదంటూ ఇక రిమోట్ సెన్సింగ్ సపోర్ట్ తీసుకుంటారట. ఆ రిమోట్ సెన్సింగ్ అంటే ఏంటిదో ఒకసారి చూద్దాం. దాని ద్వారా నిజంగానే గుర్తించి వస్తుందా? ఒక రైతు ఈసారి వేసిన పంట మళ్ళీసారి వేయకపోవచ్చు, మళ్ళీ ఏదైనా గ్యాప్ రావచ్చు. మరి అట్లాంటప్పుడు అది ఎట్లా గుర్తిస్తుంది అనేది ఒకసారి చూద్దాం. ప్రతి గ్రామంలో భూములు ఎన్ని ఉన్నాయి, అందులో సాగు చేస్తున్న భూమి ఎంత అనే వివరాలు విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ వద్ద ఉంటాయి. ఓకే, ఉంటాయి అంటే కొద్ది మంది మాత్రమే ఇస్తారు, వీళ్ళు కూడా కొద్ది మంది డేటా మాత్రమే తీసుకుంటారు. కొంతమంది అబద్ధం కూడా చెప్పొచ్చు కదా. 2 ఎకరాలు వేసినట్టు 4 ఎకరాలు అని చెప్తే మీరు ఎట్లా తీసుకుంటారు? మరి పోయి ప్రతి వ్యవసాయ కమతం దగ్గర చెక్ చేస్తారా? ఆ క్లారిటీ ఉన్నదా మీ దగ్గర? సో కానీ సాగు చేసే భూములకే పంట సాయం అందించాలనే కండిషన్ పెట్టడం వల్ల ఫీల్డ్ స్థాయిలో సాగు భూముల వివరాలను గుర్తించే సమయంలో అవినీతి చోటు చేసుకునే ప్రమాదం ఉన్నది. ఇది అసలు ముచ్చట. నేను చెప్తా ఉన్నా, ఒకవేళ ఆ ఏయుఓ తెలిసినోడు ఉంటే, లేదా అక్కడ గ్రామంలో కొంత పలుకుబడి ఉన్నటువంటి ఎవరైనా ఒక రైతో నాయకుడు ఉంటే ఆయన చేయించుకోగలుగుతాడు. ఉన్నది 10 ఎకరాలు, పండిస్తుంది 3 ఎకరాలే, నీళ్లు లేక ఆయన 5, 6 రాపించుకోగలుగుతాడు, ఆయనతో అవుతుంది కూడా. ఇట్లా గతంలో చాలా జరిగినాయి. ఇప్పుడు ఆ రేషన్ కార్డు అర్హతనే లేకుండా రేషన్ కార్డులు పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లనే పెన్షన్లు పొందుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇట్లా చాలా ఉంటాయి. ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు.
అట్లే వికలాంగులు కూడా, వికలాంగుల పెన్షన్ కూడా నిజంగా వికలాంగుడు అయ్యి ఉండి ఆయన నడవలేని పరిస్థితి ఉండి లేదా ఇంకేదైనా చేసుకోలేని పరిస్థితి ఉంటే ఆయనకి పెన్షన్ ఇవ్వడంలో తప్పులేదు. కానీ ఎక్కడనో కొనాకు జరంత ఏలు లేకపోతే, అన్న ఏలు లేకపోతే కష్టం నీకు తెలియదా, ఏలు లేకపోతే ఎట్లా పని చేసుకోవస్తుంది అని అంటే అది నేనేం చేయలేను. కానీ అంటే అత్యంత ఎక్కువ ఇబ్బంది పడేటోళ్ళ కంటే కూడా ఇది చిన్నది కాబట్టి ఏలు లేకపోయినా చిన్నగా ఇంకో లేకపోయినా కూడా వాళ్ళని కూడా గుర్తించి 6,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అంటే గతంలో 4,000 వస్తా ఉంది, ఇప్పుడు 6,000కు మారుస్తా ఉన్నారు. అయితే ఈ పెన్షన్లు ఎట్లయితే పోతా ఉన్నాయో, ఏవైతే ఎట్లయితే అవినీతి జరుగుతా ఉందో వాటిల్లో లబ్ధిదారులు సరిగ్గా గుర్తించలేని సందర్భం వస్తా ఉందో, ఇప్పుడు దళిత బంధు అంతే, అట్లే మనం ఇంతకుముందు చూసినాము డబుల్ బెడ్రూమ్లు కూడా అంతే, పైసలు ఉన్నోళ్లకు లేదా అసలు ఆల్రెడీ ఇల్లులు ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు, కమిషన్లు ఇచ్చిన వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు. అది కాకుండా ఈ దళిత బంధు కూడా అట్లనే 3-3 లక్షల రూపాయలు 30% కమిషన్లు ఇస్తేనే దళిత బంధు రాసి అన్నట్టుగా గతంలో చూసినాం మనం. అది సాక్షాత్తు ముఖ్యమంత్రి అన్నాడు, మా ఎమ్మెల్యేలే తీసుకుంటారు అన్నట్టుగా. సో అందుకే అంటా ఉన్నా అట్లా జరిగే అవకాశం ఉంటది, అట్లా ఎన్నోసార్లు జరిగినాయి. ఇక్కడ కూడా వ్యవసాయ కమతాలను గుర్తించడంలో విఫలమైతామని నాకు అనుమానం వస్తా ఉంది. ఏఈఓ అయిన తర్వాత ఆడ లోకల్ గా మేనేజబుల్ కదా, మేనేజ్ చేసుకొని రిపోర్ట్ ఎక్కువ పంపిస్తే చేసేదేమున్నది. అందుకే దీనికి ఇంకొక ప్రయత్నం చేస్తారట. ఈ ప్రమాదం ఉంది కాబట్టి ఈ విషయాన్ని గ్రహించిన ప్రభుత్వం రిమోట్ సెన్సింగ్ ద్వారా సాగు భూములను గుర్తించాలని భావిస్తోంది. మరి రిమోట్ సెన్సింగ్ ద్వారా ఎట్లా గుర్తిస్తారు అనేది మనం క్లారిటీగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక ఆయన గడ్డి వేస్తాడు, గడ్డి కూడా పంట కింద వస్తుందా మరి? ఇప్పుడు పశువులకు మేత వేస్తాడు, సో అది కూడా పంటనేనా మరి? పశువులకు మేత వేస్తే దాన్ని కూడా మరి రిమోట్ సెన్సింగ్ ద్వారా గుర్తిస్తే అది గడ్డిగానే చూపిస్తుంది, పంట పండినట్టే చూపిస్తుంది, అక్కడ కూడా ఆ గడ్డి కూడా మంచిగానే వరి లెక్కనే కనపడుతుంది. మరి దాన్ని ఎట్లా యూజ్ చేస్తారు అనేది చూద్దాం ఇక్కడ. సో సర్వే నెంబర్ల ఆధారంగా ఆ పంట సాగు చేశారో లేదో అని గుర్తించేందుకు మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. కానీ ఒక సర్వే నెంబర్లో ఎంతమంది రైతులకు పట్టా ఉన్నదనే విషయం తేల్చడం కష్టమన్న అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. దీంతో సాగు భూములను గుర్తించేందుకు శాటిలైట్ సహకారం, ఇలాట చారాన కోడికి బారణ మసాలా అన్నట్టు అయితే సుడురి, ఇదంతా గాడికే పోతుంది. ఏదో జర్రంతా చేస్తాను పోయి ఏదో చేయబోతా ఉన్నారు వీళ్ళు. నడుస్తున్నది బ్రహ్మాండంగా నడిపించకుండా ఏదో సీలింగ్ పెట్టి కొంతమందికి ఇవ్వకుండా ఉన్నోళ్ళకి ఇచ్చేస్తే అయిపోయేదానికి దీన్ని మళ్ళా సాగు చేసినోనికే సాగు చేసిన అనుకోని ఆయనతో ఇది కూడా ఎగబెట్టేట్టే ఉన్నారు. ఇది కొనేలేటట్టు అయితే అనిపిస్తలేదు. ఓసారి రిమోట్ సెన్సింగ్, ఇది కాక శాటిలైట్, ఇది శారణ కోడికి బారణ మసాలా కథ అవుతుంది మళ్ళా. ఇక అంతే అయ్యేటట్టు ఉన్నది. ఇది కొనెళ్తుందా లేదా అని నాకైతే అనుమానం కొడతా ఉన్నది, వీళ్ళు ఇచ్చేటట్టురా లేదా అని. ఇచ్చేదేదో చక్కగా ఇవ్వకుండా ఇవన్నీ కొర్రీలు మళ్ళా. సరే చూద్దాం ఎంత ముందర పడుతుంది, ప్రభుత్వం తలుచుకుంటే కాదా అని అంటే వాళ్ళు ఉంటారు కదా చాలా మంది. ఏమేమో టెక్నాలజీలు వచ్చినా ఎట్లయినా గుర్తిస్తారు కదా అంటే ఎట్లా గుర్తిస్తారో చూస్తాం కదా, మేమెక్కడ పోతాం, అందరం చూసేటోళ్ళమే కదా. అయితే ఇక్కడ వాళ్ళు చెప్పేది శాటిలైట్ ద్వారా తీసుకుంటారట. మరి శాటిలైట్ ఏం చెప్తుంది చూడాలి. అయితే శాటిలైట్ తీసుకోవడంతో పాటుగా రైతులను గుర్తించేందుకు ఫీల్డ్ లెవెల్ వెరిఫికేషన్ చేయాలనే యోచనలో సర్కారు ఉన్నట్టు తెలుస్తుంది. అసలే రుణమాఫీకి సంబంధించే చక్కగా చేయలేనటువంటి ఏవోలు ఏఈఓలు ఇక ఇప్పుడు ఫీల్డ్ లెవెల్లో పోయి రైతు భరోసాకు సంబంధించి ప్రతి రైతును గుర్తించుకుంటా రాస్తారంటే ఇక ఎవరు నమ్మాలి?
రైతులు వాళ్ళ దగ్గరకు ఏమైనా సమాచారం అడిగితేనే చక్కగా చెప్పలేని ఏవోలు ఇప్పుడు వాళ్ళంతల వాళ్ళు వ్యవసాయ కమతాల కాడిపోయి గ్రామాలల్లా అడవులల్లా చెట్ల పొంటి పుట్టల పొంటి తిరిగి రాసుకొని వస్తారట. ఇది నమ్మాలట మనం. ఇక అట్లా వెరిఫికేషన్ చేయాలనే యోచనలో సర్కారు ఉన్నట్టు తెలుస్తోంది. నిజానికి ఒక గ్రామంలో ఒక రైతు తన భూమిని సాగు చేశారా లేదా అనేది గుర్తించడం పెద్ద సమస్య కాదు. పొరుగున ఉన్న రైతులే విషయంపై క్లారిటీ ఇస్తారు. వాడు వీడు తనక వస్తారు. ఇక చూసుకోరు, ఇక పక్క పొంటి ఉన్న రైతులని అడిగి గనక వాడు మక్కేసిండా తమ్మి అంటే, అన్నవాడు మక్కాడేసిండే లంగున్నాడు గడ్డి పెట్టుకున్నాడు లేకపోతే గోదల గడ్డి అని చెప్పిండు అనుకో, వీడు వాడు పోయి తనక సావాల ఒడ్ల కాడ. అసలే ఒడ్ల పంచాయతీలు ఎక్కువ ఊళ్ళల్లో, అసలే ఆతగదలు ఎక్కువ ఉంటాయి. నా ఒడ్డు ఇంత జరిగినావంటే నువ్వు ఇంత జరిగినావు, నీది యాడున్నదిరా చెట్టు, నువ్వు గిదంత దాటొచ్చినావని వీడు వచ్చినాడని వాడు, మొత్తానికి ఈ పంచాయతీలు ఎక్కువ ఉంటాయి. ఇదట పక్కపొంటి రైతులను అడుగుతారట. పలానా మల్లయ్య వేసిండా రైసారి మరి చెరుకు 3 ఎకరాలను వాడు అడిగితే ఆడేసిండ్రా దొంగ రాపిచ్చిండంటే కథమైపోయాది. ఇక ఇట్లా మరి ఎందుకు పంచాయతీలు పెట్టదలుచుకున్నారు మీరు? గ్రామాలలో రైతులను గుర్తించడం చాలా సులభం అని చెప్తా ఉన్నారు కదా, అత్యంత కఠినతరం అని నేను చెప్తా ఉన్నా, గ్యారంటీగా చెప్తా ఉన్నా. నేను పక్కా నాకు ఇది తెలుసు, ఫీల్డ్ లెవెల్లో నేను వ్యవసాయం చేసినోడే, వ్యవసాయం అంటే ఏందో తెలిసినోడే, ఆ గట్టు పంచాయతీలు ఏందో తెలిసినోడే, పక్క పంటంతో చక్కగా లేనోడే ఉంటాడు. వీడు వేసిండా అంటే వాడు వేసినోని కూడా వేయలేదని చెప్పేటోళ్ళు ఉంటారు. ఏ వాడు అట్టి దొంగ అని జూట మాటలు అని వాడేడేసిండే, వాడు మక్కేలే పొలమేలే ఏమేలే వట్టిగా రైతు బంధు తీసుకొని రాపించుకున్నాడు దొంగ ఆడు అన్నారు అనుకో, ఇక ఆ పంచాయతీలు తీర్చాలి. ఇక ఇప్పుడు వచ్చే సర్పంచులు ఎంపీటీసీలు గా పనికే పోవాలి. ఇక వేరే పని ఏం లేదు వాళ్ళకి, ఇక ఈ పనికే పోవాలి. ఏవో ముందర గుసబెట్టాలని నడుమిట్లా అటుపక్క ఇటుపక్క ఇలా గుసబెట్టి నువ్వు ఎట్లా చెప్పినావు చెప్పురా, నేను పంట వేయలేదని, నేను వేసుకున్నా నువ్వు చూడలేదా అంటారు. పా నడు నేను చూపిస్తాను వీడు అంటాడు. ఇదే లొల్లిపోతారు. మొత్తానికి లేని లొల్లి పెట్టడానికే చేస్తా ఉన్నారు. ఇక రైతులు అంటే అడుగుతారట, పొరుగునున్న రైతులే విషయంపై క్లారిటీ ఇస్తారు. కానీ గుట్టలు కొండలు, ఇంకోటి ఈగలకు అసలు విషయం తెలియదు అంటే పక్క పంటోడు ఉంటాడు తెలుసా, పాలోడే ఉంటాడు, చాలా దగ్గరలో పాలోడే ఉంటాడు. ఇంకా ఏడా ఎవరు అవసరం లేదు, ఎక్కడైనా వేరే జాగాలో పోయి కొనుక్కుంటే పక్కన రైతులు వేరేటోళ్ళు ఉంటారేమో కానీ పంచుకుంటే పాలోడే ఉంటాడు. మామూలు పగ కాదు, పాలి పగను మించిన పగ ఇంకో పగ కాదు. అయితే ఆ పాలోడు ఏం చెప్తాడు, ఎప్పుడైనా కూడా వ్యతిరేకమే చెప్తాడు. యాడేసిండే వాడు ఏనే లేదు అని చెప్తాడు. ఏదో మీకోసానికి మీరు Rythu Bharosa ఇస్తారంటే వాటిగా విత్తనాలు చల్లొచ్చిండు, అది లేసేది లేదు పీకేది లేదు, అది ఏదో ఇంత పలికాయ చల్లిండు లేకపోతే ఇంకేదో చల్లిండు అని చెప్తారు. ఇక మీదికెళ్ళి ఈ పంచాయతీలు పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉంది ప్రభుత్వం, కావాలంటే చూసుకోర్రి. అయితే ఈ విషయం పైన క్లారిటీ ఇస్తే వెంచర్లు ఫామ్ హౌస్లకు పంట సాయం అందకుండా చేసేందుకే రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ ఉపయోగిస్తున్నట్టు ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి వెల్లడించారు. 13% మంది రైతులకు 10 ఎకరాల కన్నా ఎక్కువ. ఇగో చూసిర్రా, అసలు గీ క్లారిటీ ఇంత మంచిగా ఉండంగా ఇక్కడ 13% మంది రైతులకే 10 ఎకరాల కంటే ఎక్కువ. ఈ క్లారిటీ ఉన్నది కదా ప్రభుత్వానికి. ఇప్పుడు నేను దీన్ని రుణమాఫీకి ముడి పెడతా చూడుర్రి. మరి 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులు పెద్ద రైతులు అనుకుందాం, 13% మంది అంటే మిగిలిన 87% మంది, మీరు చెప్పిన లెక్క ప్రకారమే 87% మంది రైతులకి రుణమాఫీకి అర్హత సాధించాలి 10 ఎకరాల లోపున్నోళ్ళు.
10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఇంకా 5 ఎకరాలు కూడా తీసుకోరు లేక కావాలంటే. అట్లాంటప్పుడు ఈ రాష్ట్రంలో 60 లక్షల మంది రైతులకు కావాల్సినటువంటి రుణమాఫీ 25 లక్షలకు మాత్రమే చేసి ఇక గింతే అంటే మరి ఇప్పుడు దీన్ని ఎట్లా లెక్క చెప్తో చెప్పాలి. మీరే చెప్తారు 13% మాత్రమే ఉన్నారు 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నోళ్ళు, అతి ఎక్కువ భూమి అతి తక్కువ మంది దగ్గర ఉన్నదని క్లారిటీ అన్నట్టు, ఎక్కువ భూమి తక్కువ మంది దగ్గర ఉన్నదని క్లారిటీ. మరి అలాంటప్పుడు తక్కువ భూమి వాళ్ళకు రుణమాఫీ ఎందుకు అర్హత సాధించలేదు? ఎక్కడ నష్టం జరిగింది? బ్యాంకులు తప్పిదాలా లేకపోతే రైతుల తప్పిదమా? మరి ఎవరు తప్పిదమున్నా మీరు ప్రభుత్వం పెద్దన్నల చూపులు చూడాలి కదా, ఒక తల్లిలాగా ఆలోచించాలి, ఒక తండ్రిలాగా చూడాలి కదా. అలాంటి లేకుండా ఇక్కడ తీసుకొచ్చి ఇప్పుడు మాత్రం 13% మాత్రమే ఉన్నట్టు ప్రభుత్వ వర్గాలు లెక్కలు తీశాయి. వీరి కోసం కండిషన్ పెట్టడం వల్ల సర్కారుపై ఆర్థిక భారం ఏ మేరకు తగ్గుతుందనే విషయంపై సర్కార్ ఆరాధిస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. బీఆర్ఎస్ హయాంలో పట్టా ఉన్న భూములన్నింటికీ రైతు బంధు ఇచ్చేవారు. ఇప్పుడు సాగు భూములకే నేనేమంటున్నా, బీఆర్ఎస్ తప్పు చేసింది ఓకే, దాని ద్వారా వేలాది కోట్ల రూపాయలు ఈ చెట్లకో పుట్టలకో గుట్టలకో పనికిరాని భూములకో పోయినాయని అనుకుందాం. అయితే ఇక్కడ అనుకుంటే ఏంటంటే వాళ్ళు ఆ పథకం ప్రవేశపెట్టే ముందు కానీ క్యాబినెట్లో కానీ లేదా బయట కానీ మేధావులు కానీ లేకపోతే మనలాంటి కానీ మాట్లాడుకోలేదా? చర్చ జరగలేదా? అసలు పథకం పెట్టే ముందు kcr ఏం ఆలోచించకుండానే పెట్టుంటాడా? ఇప్పుడు ఇట్లాంటి ఇబ్బందులు ఏమైనా తలెత్తుతాయేమో, మరి ఎట్లా, మరి ఎందుకోసం ఇది ఆలోచన చేయొద్దు అని చెప్పి ఒక్కరని అనుకోరా? అధికారులు ఉన్నారు కదా మన రాష్ట్రంలో. సరే ఆయన అంటే ఏదో నదులకు నడక నేర్పినా అంటాడు, ఇదంటాడు అదంటాడు, ఆయనకేం తెలియదు, 80,000 పుస్తకాలు చదివిన అపరమేధావని విమర్శించడు విమర్శించని. కానీ అధికారులను అయితే తప్పు పట్టలేము కదా. ఐఏఎస్ అధికారులు ఉన్నారు, మంచి మంచి అధికారులు ఉన్నారు, ఆ గ్రూప్ 1 అధికారులు వాళ్ళంతా కూర్చొని చర్చ చేస్తారు కదా. మరి రైతు బంధు పథకం అయితే పెడుతున్నాం సార్, మరి ఇంత పట్టా భూములు ఉంటే ఇంతమందికి ఇస్తే మరి రేపు పొద్దుగాల ఇంత వ్యతిరేకత వస్తుంది అని అనుకుంటారు కదా. ఆనాడు కూడా చర్చకు వచ్చి ఉంటది కదా. కానీ kcr ఏమనుకున్నాడు అంటే 2018 ఎలక్షన్లో నాదేం పోయింది, ఉన్న పైసలతోని ప్రభుత్వం పైసలతోని ఓట్లు కొనుక్కోవడానికి హ్యాపీగా ఇచ్చేస్తే నాకు అయితే ఓట్లు పడతాయి, పార్టీ ఫండ్ పెట్టాల్సిన పని లేదు, అది రైతులకు హెల్ప్ చేసినట్టు అవుతుంది. దాన్ని పెడుతుంటే కాదంటాడు ఎవరు ఉండడు, రైతులకు పెట్టంగా అద్దంట్రా అని కూడా అనొచ్చు కదా. ఇగో అక్కడ దొరికి అసలు పాయింట్ పట్టుకొని ఇచ్చేసి కొద్ది మందిని ఎందుకు కంటు కావాలి, ఆ కొద్ది మందితో నేను ఎందుకు దూరం కావాలని ఆయన వాళ్ళకు కూడా ఇచ్చాడు, అందరికి ఇచ్చాడు. ఇది అందరికి ఎరక మీకు. ఆ కొద్ది మందికి ఆపడం వల్ల మనకు వచ్చే లాభం ఏమున్నది, పోతే పోతే అని అన్నారు. అయితే ఇక్కడ వచ్చే ముచ్చట ఏంటంటే ఎంతగానం ఉన్నారా మీరు గింతగానం మాట్లాడుతున్నారు, ఒక 10% కూడా లేరు ఆ భూస్వాములు, లేకపోతే వందల ఎకరాలు ఉన్నోళ్ళు, లేకపోతే పదుల సంఖ్యలో ఎకరాలు ఉన్నోళ్ళు, కొంత డబ్బులు ఉన్నోళ్ళు 10% కూడా లేరు. 90% రైతులు పొట్టగొడతారా మీరు? 10% మంది రైతులకు ఆపమని చెప్పి వీళ్ళకు అందరికీ కాకుండా చేస్తారా అని చెప్పి ఆనాడు వాళ్ళు కూడా గదే సమర్థించుకున్నారు. అది నేను కూడా చాలా మంది బీఆర్ఎస్ వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగిన ఉంటే అడిగితే వాళ్ళు అదే చెప్పారు, 10% ఉన్నోళ్ళ కోసానికి మీరు ఆపి ఈ 90% మందిని ఆగం చేస్తారా అని అడిగితే, ఇక నేను నా వర్షంలో నేను చెప్పిన 90% మంది దగ్గర ఉన్న భూమి ఎంత ఉందో 10% మంది దగ్గర ఉన్న భూమికి అంతే కదా అని చెప్పి నేను అడిగే తరీకలో నేను అడిగిన. అయితే ఇక్కడ వీళ్ళు ఇప్పుడు చెప్పేది ఏంటంటే తక్కువ మందే ఉన్నారు అని చెబుతూ అందుకే వాళ్ళకి ఇద్దామా లేదా అనే దాని గురించి ఇప్పుడు వీళ్ళు అనే మాట ఏంటంటే పెద్ద రైతులు ఆర్థిక ప్రయోజనం పొందాలని చూసినా గుట్టలు, కొండలు, కంచెలు, ఫామ్ హౌజులు, వెంచర్లను సాగు చేయడం సాధ్యం కాదు కదా అని ఓ ఐఏఎస్ వివరించారు. ఇది ఐఏఎస్ లో తెలివి. ఇగో నేను చెప్పలే, ఐఏఎస్ కరెక్టే అడుగుతాడు, ఆయనకు ఐడియా ఉంటది. వాళ్ళేమి ఉత్తగా చదువుకోలేదు, వాళ్ళు ఎంతో కష్టపడితేనే ఆడదాకా వచ్చిర్రు. కొంతమంది సన్నాసులు ఉంటే ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఒకవేళ సాగు చేసే భూములకే అని కనుక ప్రభుత్వం కండిషన్ పెడితే ఎట్లయినా కూడా అసలు పెద్ద రైతులు ఆర్థిక ప్రయోజనం పొందాలని ప్రయత్నం చేస్తే కూడా దబ్బ అది గుట్టనో కొండనో కంచెనో ఫామ్ హౌసో వెంచర్లో ఉంటే అసలు దాన్ని సాగు చేసినా సాధ్యం కాదు కదా. మరి అది ఆయన అడుగుతున్నటువంటి డౌట్. రబీలో పెరగనున్న విస్తీర్ణం, ఇప్పుడంటే విస్తీర్ణం పెరుగుతుందట. ఇది కూడా ప్రభుత్వం లెక్కలు వేసుకోరు. ఇది ప్రభుత్వం చేయగానే పెరిగింది, మేమే దున్నినాం, మేమే హెల్ప్ చేసాం, మేము సబ్సిడీలు ఇస్తేనే దున్నుతుర్రు అని చెప్పుర్రు. ఇక ప్రతి ఏటా యాసంగి కన్నా రబీ సీజన్ లో పంటల సాగు పెరిగే అవకాశం ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. నిజానికి యాసంగిలో బోర్లు, బావులు, కాల్వల కింద ఉన్న భూములకు మాత్రమే సాగులోకి వస్తాయి. కానీ రబీలో వర్షాధార పంటలు సైతం సాగులోకి వస్తాయి. గత ఏడాది లెక్కల ప్రకారం వానాకాలంలో 1,44,88,800 ఎకరాల సాగు చేయగా యాసంగిలో 67,07,000 ఎకరాల్లో పంటలు సాగు చేశారు. ఇప్పుడు సాగు భూములకే పంట సాయం అనే కండిషన్ పెడితే రబీలో అదనంగా మరో 10 లక్షల విస్తీర్ణంలో పంట సాగు జరిగే అవకాశం ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. మరోవైపు రైతు భరోసా స్కీమ్ కింద ఆర్థిక సాయం పొందేందుకు రైతులు నీటి వసతులు లేకున్నా ఏదో ఒక పంట సాగు చేసే అవకాశం ఉంటుందనే వాదనలు సైతం వినిపిస్తున్నాయి. ఇప్పుడు నేను చెప్పినా లాస్ట్ గడ్డిత్తనాలు కూడా చల్లొచ్చు ఆ గోదల కోసం, పశువుల కోసం, అది చల్లినా సరిపోతుంది. పల్లికాయ కూడా పెట్టచ్చు, ఆడాడ ఏదన్నా పెట్టచ్చు. పంట నష్టపోయింది, కోతులు ఖరాబ్ చేసినాయి, ఆ అడవి పందులు ఖరాబ్ చేసినాయి, లేకపోతే వాన పడ్డది, లేకపోతే ఇంకేదో ఇంకేదో చెప్పు కూడా చెప్పొచ్చు. ఇటు రైతు బంధు పొందొచ్చు, అటు పక్క పంట నష్టమైందని చెప్పి దాంతో పాటు ఇక అంటే నీళ్లు లేకున్నా కూడా, నీళ్లు లేకున్నా పంటేసి నీళ్లు బోరెండిపోయింది సార్, నీళ్లు వారలేదు సార్, పార్కం లేదు సార్, చెరువు కింద నీళ్ళు ఇడిచిపెట్టలేదు సార్ అని ఇట్లా లేని పంచాయతీలు పెడుతున్నారు. సుడూరి ఆలోచన చేసుకోరు మీరు, రైతులకు లేని పంచాయతీలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ నీటి వసతి ఉన్నా లేకున్నా సాగు చేసిన పంట భూములకే అంటే గనక నా సొంటోడు ఎవడైనా సరే పోయి సరే పోతే ఇంత దున్నుకానికి ఇంత ఖర్చు అవుతుంది, లేదా ఇంటి ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్తో దున్నిపించుకొని ఏదో ఒక ఇత్తనాలు చల్లి జర లేవంగానే అది చూపించి ఫోటోలు తీసో లేకపోతే ప్రూఫ్ చూపించుకొని ఇగో చూసి రా అని చెప్పి వేసుకున్నామని చెప్పి తర్వాత అది పోయినా సరే ఆ ఇత్తనాలు అట వీకినా సరే దాన్ని కలవకున్నా సరే దాన్ని ఎంత వెళ్తే అంత ఈ పైసలు అయితే పడతాయి కదా. ఇగో ఇట్లా ప్రయత్నం చేస్తే ఏం చేస్తారు అని చెప్పేసి ఇగో సూటిగా అడుగుతున్నారు. నేను అడిగింది ఇదే ఇందాక కూడా, ఇగో ఇట్లాంటి పరిస్థితులు కూడా వస్తాయి కదా, మరి వాటికి ఏం సమాధానం చెప్తారో చూడాలి. ఇక వీళ్ళు ఇవన్నీ చేస్తే చివరికి ఇది కొనేళ్తుందని నాకైతే నమ్మకం వస్తలేదు. ఇది కొనేలేటట్టు లేదు, ఇది మొదట్లోనే దీని మోక్షం అయ్యేటట్టు ఉన్నదని అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఇది ఇది ఉంది, అది ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఏది ఉన్నది బై ఉన్న కాడికి ఉన్నది కంటే మీరు ప్రభుత్వంలో రాగానే చేసిన పని అదే, రైతు బందే చేసేసిర్రు, అదే పద్ధతి పెట్టిర్రు. మీరు లేనిది పెడతామని ఆయనతో ఉన్నది కూడా ఉడగొట్టట్టున్నారు, లేనిది కొత్తది తెస్తామని ఉన్నది కూడా ఉడగొట్టే ఉన్నది ఉంచుకున్నది ఆయన కాడికి తీసుకొచ్చేటట్టున్నారు మీరు లాస్ట్కి.